ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సామాన్య ఇరవై రెండవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి రెండవ వచనం వరకు మరియు ఆరో వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు. రెండవ పఠనము పునీత యాకోబు గారు రాసిన లేఖ మొదటి అధ్యాయము పదిహేడవ వచనము నుండి. సువిశేషము మార్కు సువార్త ఏడవ అధ్యాయము మొదటి వచనము నుండి. మన సమాజంలో అనేక మతాలున్నాయి. ప్రతి మతములో కూడా నియమాలు, నిబంధనలు ఉన్నాయి. మతాన్ని అనుసరించేవారు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించాలి. దేవుని యొక్క ఆజ్ఞలను పాటించే క్రమంలో అనేక ఆచారాలు, సాంప్రదాయాలు పుట్టుకొచ్చాయి. ప్రియా మిత్రులారా, కొన్ని కొన్నిసార్లు దేవుని యొక్క ఆజ్ఞలను మరిచిపోయి ఆచారాలకు, సాంప్రదాయాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. పవిత్రమైన జీవితాన్ని జీవించకుండా మొక్కుబడులు చెల్లిస్తే సరిపోతుంది, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మొక్కుబడులు చెల్లిస్తే దేవుని సంతోషపెట్టొచ్చు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఇది మూఢనమ్మకము. దేవుని యొక్క ఆజ్ఞలను పాటించి పవిత్రమైన జీవితాన్ని జీవించినప్పుడు మాత్రమే మనము దేవుణ్ణి సంతోషపెట్టగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విషయాలను నేటి పఠనాలు మనకు బోధిస్తున్నాయి. ఈ దినం మొదటి పఠనంలో దేవుని ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్లుగా పాటించమని మోషే ఇజ్రాయేల్ ప్రజలకు బోధిస్తున్నాడు. ఇజ్రాయేలీ ప్రజలారా, నేనిప్పుడు మీకు బోధించు చట్టములను నియమములను సావధానముగా విని సక్రమముగా పాటింపుడు, మీరు సజీవులయుందురు. దేవుడు మీకు ప్రసాదించే దేశములో మీరు ప్రవేశించి మీరు దానిని ఆక్రమించుకుందురు. నేను మీకు బోధించి విధించిన నియమములకు మీరేమియు కలపురాదు, మీరు దాని నుండి ఏమియు తీసివేయరాదు. మీరు దేవుని ఆజ్ఞలను పాటింపవలెను అని మోషే ఇజ్రాయేల్ ప్రజలకు తెలియచేసి ఉన్నాడు. ప్రియ మిత్రులారా, దేవుని ఆజ్ఞలను జీవితానికి అన్వయించటంలో కాలక్రమేణా అనేక అర్థాలు, ఆచారాలు పుట్టుకొచ్చాయి. రాను రాను దేవుని ఆజ్ఞలను మరచి ఆచారాలకే ప్రజలు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, బలులను అర్పించడం వలన, మొక్కుబడులను చెల్లించటం వలన, పండుగలు జరపటం వలన జీవితము చక్కబడుతుంది అని వారు భావించేవారు. నీతి నిజాయితీ లేకుండా జీవిస్తూ అన్యాయంగా పేద ప్రజలను మోసగించి దోచుకుంటూ ఎన్ని బలులు అర్పించినా ఫలితము శూన్యమని వారు గుర్తించలేకపోయారు. ప్రియ మిత్రులారా, దేవుడు కోరేది హృదయ పరిశుద్ధత, నీతి, న్యాయం, ధర్మం. అనగా సోదర ప్రేమ లేని చోట దేవునికి స్థానము లేదు. ప్రియా మిత్రులారా, పేద ప్రజలను అన్యాయంగా పట్టి పీడిస్తూ వారిని మోసగించి తమ ఐశ్వర్యాన్ని పెంచుకునే ప్రజలు ఎన్ని బలులు అర్పించినా, ఎన్ని పండుగలు జరిపినా లాభం లేదు అని తెలుసుకోవాలి. దేవుడు వారి బలులను, ఆచారాలను అసహించుకుంటాడు. నేను మీ పండుగలను ద్వేషించున్నాను, వారిని అసహించుకొంచున్నాను. మీ పర్వదినములు నాకు ప్రీతిని కలిగింపజాలవు. దానికి బదులుగా మీ నీతి న్యాయములు ఒక నిరంతర జల ప్రవాహం వలె ఉండాలి అని ఆమోసు ద్వారా యావే దేవుడు తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆచారాల పేరుతో ప్రజలు దేవుని ఆజ్ఞలనే మరచిపోతుంటారు. కొన్నిసార్లు ప్రజల ఆచారాలు ఆయన ఆజ్ఞలకు విరుద్ధంగా కూడా ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరులారా, సోదర ప్రేమకు విరుద్ధముగా పుట్టుకొచ్చిన ఆచారాలన్నీ దేవుని యొక్క ఆజ్ఞలకు విరుద్ధమే. అన్యాయంగా పేదల నోళ్లగొట్టి సొమ్ము చేసుకుని దేవునికి ఎన్ని ప్రార్థనలు, మొక్కుబడులు చెల్లించినా లాభం లేదు ప్రియ మిత్రులారా. అందుకే యావే ప్రభు ఈ దినం మొదటి పట్టణములో దేవుని ఆజ్ఞల ఎడల భక్తి శ్రద్ధలు వహించాలని ఇజ్రాయేలీ ప్రజలకు తెలియచేస్తున్నారు. యేసు ప్రభు కాలం నాటికి యూదుల ఆచారాలు, సాంప్రదాయాలు విపరీతంగా పెరిగిపోయాయి. సాధారణ ప్రజలకు మోయలేని మహాభారంగా తయారయ్యాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మతం, భక్తి, పవిత్రత దైవాజ్ఞలకు అనుగుణమైన దైనందిన జీవితంలో కాకుండా మూఢనమ్మకాల్లో, సాంప్రదాయాలలో ఉన్నట్లు యూద నాయకులు బోధించేవారు. అందుకే యేసు ఈ దినం సువార్త పట్టణంలో వారిని ఖండిస్తున్నారు. పూర్వుల సాంప్రదాయం ప్రకారం యూదులకు, అందు ముఖ్యముగా పరిసయ్యులకు చేతులు కడుక్కోకుండా భుజించే ఆచారం లేదు. అంగడి నుండి కొనివచ్చిన ఏ వస్తువునైనను వారు శుద్ధి చేయకుండా భుజించరు. అట్లే పానపాత్రలను, కంచు పాత్రలను శుభ్రపరచాలనే ఆచారాలు వారికి ఎన్నో ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకనాడు యేసు ప్రభు శిష్యులు చేతులు కడుక్కోకుండానే భోజనము చేయటం పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు చూచారు. అప్పుడు వారు తమ శిష్యులు పూర్వుల సాంప్రదాయమును లెక్క చేయక మలినహస్తములతో భుజించున్నారేమి అని యేసును ప్రశ్నించారు. అందుకు ఆయన వారితో, కపట భక్తులారా, మిమ్ము గూర్చి యెషయా ప్రవక్త ఎంత సూటిగా ప్రవచించెను! ఈ జనులు నన్ను మాటలతో పొగడెదరు, కానీ వీరి హృదయములు నాకు దూరముగా ఉన్నవి.
మానవులు ఏర్పరిచిన నియమములను దైవ ప్రబోధములుగా బోధించున్నారు. కావున వారు చేయు ఆరాధన వ్యర్థము. దేవుని ఆజ్ఞను నిరాకరించి మానవ నియమములను అనుసరించున్నారు అని పలికారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కోరేది మానవుని హృదయము. ఆ హృదయము ప్రేమకు నిలయము కావాలి. ప్రియ మిత్రులారా, మంచి ఆలోచనలు అందుండి ఉద్భవించి పరిశుద్ధమైన జీవితానికి, న్యాయబద్ధమైన ప్రవర్తనకు, దేవునితో సన్నిహితమైన సంబంధానికి మానవుని నడిపించాలి. హృదయం నిండా దురాలోచనలు పెట్టుకొని నోటి మాటలతో, మూఢాచారాలతో దేవుణ్ణి ఎంత పొగిడినా లాభం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఈ దినం సువార్త పట్టణంలో యేసు ఇలా చెబుతున్నారు: మానవుని మాలిన్యపరిచినది వాని అంతరంగము నుండి వెలువడినదియే. ఎలయనా హృదయము నుండి దురాలోచనలు, వేష సంగమము, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసములు, కామము, మాత్సర్యములు, దూషణములు, అహంభావము, అవివేకము వెలువడును. ఇట్టి చెడుగులన్నయు మానవుని అంతరంగము నుండియే వెలువడి అతనిని మలినపరచును అని ప్రభు తెలియచేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి పట్టణాల ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. ప్రభువా, మేము దేవుని యొక్క ఆజ్ఞలకు ప్రాధాన్యతనిచ్చి ఆజ్ఞల ప్రకారంగా జీవించటానికి కావలసిన మంచి మనసును, విశ్వాసాన్ని దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఈ పట్టణాలను ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.